నమస్కారం, rvr tv కి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ కొత్త సంవత్సరం ఉగాది పరాభవనామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ రోజు మన స్టూడియోలో మనతో పాటుగా జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మిథున రాశి గురించి తెలుసుకుందాం.
మిథున రాశి వాళ్ళకి గురుడు లగ్నంలో ఉంటూ అధికమైన శ్రమనిస్తూ శ్రమకు తగినటువంటి గౌరవాన్ని ఇస్తాడు. అంటే మనం శ్రమ పడకుండా గౌరవాన్ని పొందడం కష్టమైపోతుంటుంది. అలాగనే అతడు చూసే స్థానాల్లో కూడా సప్తమ స్థానాన్ని చూస్తాడు, అది స్వక్షేత్రం కాబట్టి మనకు ఉండేటువంటి స్నేహ సంబంధాలను జాగ్రత్తగా కాపాడుకుంటే అవి ఎక్కువ ప్రయోజనాన్ని ఇచ్చేవిగా ఉంటుంటాయి. అదేవిధంగా మన ఆలోచనలు కొన్ని సందర్భాలలో శత్రుక్షేత్రాన్ని చూస్తున్నాడు తులని, ఆ కారణం వల్ల కొన్ని సందర్భాలలో మనకు వ్యతిరేకంగా ఉండే ఆలోచనలు వస్తుంటాయి. అంటే ఏంటి, మనం ఏదైనా ఒక పని మీద వెళ్ళి పని సాధించుకురావాల్సినటువంటి సమయం వచ్చింది, అవకాశం వచ్చింది, ఇప్పుడు వద్దులే అనే భావన కలగచ్చు. ఆ బద్ధకానికి మనం కనుక లోబడినట్లయితే ఏమైపోతుంది అంటే మన ప్రయోజనాలను నష్టపోతాం. అంటే మనకు వచ్చిన ఆలోచన మనకి నష్టాన్ని కలగజేసిందని అర్థం. అలా కాకుండా మనం ఎప్పటికప్పుడు ప్రయోజనాత్మకమైనటువంటి అంశాలను ఆలోచనల్లో వచ్చేట్లా చేసుకోవాలి, నెగిటివ్ థాట్స్ రాకుండా చూసుకోవాలి. దీనికి ఉపయోగపడేటువంటిది ఏమిటంటే శ్రీదత్త శరణం మమ. అదేవిధంగా దశమ స్థానంలో ఉండేటువంటి శని వలన వృత్తి స్థానంలో కొంచెం పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఆ ఆలస్యాన్ని మనం అధిగమిస్తూ జయించాలి. అంటే చక్కగా ప్రతిరోజు వీలైతే పదకొండు సార్లు లేదా కనీసం మూడు సార్లు హనుమాన్ చాలీసా ఉదయకాలం పారాయణ చేసుకుని తర్వాత కార్యక్రమాలు ప్రారంభించుకోవడం మంచిది.
గురుగారు, మరి ఈ రాశి వాళ్ళకి ఉగాది తర్వాత కొత్త సంవత్సరం అనేది అసలు ఉగాది అని అనుకుంటాం మనం.
అవును.
ఉగాది తర్వాత ఏమన్నా మారే అవకాశం ఉంటుందా?
మిథున రాశి వారికి మనకు సామాన్యంగా మిథున రాశి వారికి ఏమవుతుందంటే ఎనిమిది ఆదాయం, పదకొండు వ్యయం, అంటే ఖర్చు ఎక్కువగా కనిపిస్తుంది. దానికి తోడు గౌరవం ఒకటి, అవమానం ఏడు. అంటే అవమానం ఎక్కువగా కనిపిస్తుంది, గౌరవం తక్కువగా కనిపిస్తుంది. ఈ రెండు విషయాల్లోనూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఆదాయ వ్యయాల విషయంలో జాగ్రత్త ఏమిటి అంటే, మనం స్థిరాస్తి కోసం ఖర్చు పెట్టినా కూడా అది ఖర్చుగానే లెక్క. కాబట్టి మనం ఇల్లు కొనుక్కుందాం అనుకుంటే చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయక. బంగారం రూపంలో కానీ వెండి రూపంలో కానీ కొనుక్కుందాం అనుకుంటే జనని కనుక వృష్టిని దక్షిణాన్ని తెర్పయామి. అదే స్థలం రూపంలో కొనుక్కుందాం అనుకుంటే శ్రీ వరాహాయ ధరణ్యుద్ధారకాయ త్రివిక్రమాయ నరనారాయణాత్మనే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ దాన్ని కాపాడుకోవాలి. ఇక గౌరవం అవమానం అనేటువంటివి రెండు ఉన్నాయి కదా. ఈ అవమానం కంటే గౌరవం పెంచుకోవాలి అంటే మనం మనకు పరిచితులను అందరినీ తలుచుకుని వాళ్ళందరినీ అమ్మవారిలో ప్రవేశపెట్టేసి జనని కనుక వృష్టిని దక్షిణాన్ని తీర్పయామి అని జపం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి, ఇటు గౌరవానికి జనని కనుక వృష్టి పనిచేస్తుంది, బంగారం వెండి కొనడానికి ఇది పనిచేస్తుంది. కాబట్టి ఆ ఒక్క మంత్రమే చేస్తూ ఈ వెండి కొనుక్కుంటూ అలాగే ఈ గౌరవాన్ని పెంపొందించుకుంటే అది ఎక్కువ హ్యాపీనెస్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది అనమాట. తర్వాత ఈ గురుడు అనేటువంటి వాడు జన్మరాశిలోను మళ్ళీ ద్వితీయంలోను తృతీయంలోను ఉంటున్నాడు. అలా ఉన్నందువలన ఏమైపోతుంది అంటే పంచమం షష్ఠం సప్తమం ఈ వీటిని చూస్తాడు, మళ్ళీ సప్తమం అష్టమం నవమం వాటిని చూస్తాడు. ఆ విధంగా ఎక్కువ స్థానాల్ని ఈ గురుదృష్టి కవర్ చేస్తోంది కాబట్టి గురుడు ఎక్కువ ప్రధానమైపోతాడు. అందుకని ప్రతిరోజు కూడా శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని తప్పనిసరిగా జపం చేసుకోవాలి. ఉదయకాలం ఐదు నుంచి ఆరు వరకు లేదా నాలుగు నుంచి ఐదు వరకు చేసుకుంటూ ఉండాలి. జనని కనుక వృష్టి ఇది కలిపి చేసుకోవాలనుకోండి, నాలుగు నుంచి ఐదు వరకు శ్రీదత్త శరణం మమ, ఆ తర్వాత ఐదు నుంచి ఆరు వరకు జనని కనుక వృష్టిని దక్షిణాన్ని తీర్పయామి, అలా జపం చేసుకుంటూ శ్రద్ధగా ఉన్నట్లయితే అది ఎక్కువ సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగనే శని అనేటువంటి వాడు దశమస్థానంలో ఉండడం వల్ల, వాడు వాహన స్థానాన్ని చూస్తున్నందువలన, ఇంటి విషయంలో కూడా వాడి దృష్టి ఉన్నందువలన మనం ఇల్లు కొందామనుకున్నప్పుడు మోసపోయే అవకాశాలున్నాయి. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని ప్రవర్తించాలి. అలాగనే ఆహారాన్ని సమయానికి తీసుకోనందువలన ఆరోగ్యాన్ని నష్టపోయే ప్రమాదం కూడా ఉంది అనే విషయాన్ని గుర్తించి ఆహారాన్ని సమయానికి తీసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఇతను వ్యయస్థానాన్ని కూడా చూస్తున్నాడు, ఇది ఈ శని. ఆ వ్యయస్థానాన్ని చూడడం వలన సామాన్యంగా ఏం జరుగుతుంది అంటే మనం ఒకందుకు ఖర్చు పెట్టమని ఎవరికైనా డబ్బిస్తే వాడు ఇంకొందుకు ఖర్చు చేసేయడం, లేకపోయినట్లయితే మోసం చేసే ప్రయత్నం చేయడం కనిపిస్తుంటుంది. అందువలన మనం డబ్బుని ఇతరులకు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. వీలైనంత వరకు అప్పు అసలు ఇవ్వకూడదు. ఇతరులకు మన పని నిమిత్తం ఇచ్చేటప్పుడు కూడా ఆ పని జరుగుతుందా లేదా గమనించుకుంటూ ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన ఎవరికో ఇంటికి అడ్వాన్స్ ఇచ్చాం, ఏమైంది అంటే వాడు చతుర్థాన్ని చూస్తున్నాడు, వ్యయాన్ని చూస్తున్నాడు, దాంతో ఏమవుతుంది, మోసపోయే అవకాశం పెరిగిపోతుంది. అందువల్ల ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. ఇంటి విషయాల్లో కానీ ఇతరులకు డబ్బు విషయం ఇవ్వడం విషయంలో కానీ ఎక్కువ జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ దోషాన్ని మనం నివారించుకునేందుకు ఏం చేయాలి అంటే హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం పనిచేస్తుంది. సాయంకాలపు వేళ సాయ ఆరు నుంచి ఏడు వరకు అరుణాచల శివ అనే మంత్రాన్ని జపం చేసుకోవడం కూడా పనిచేస్తుంది. మనకి ఏదైనా ఒక వస్తువు కనిపించలేదనుకోండి, అప్పుడు వెంటనే మనం సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకుంటే ఆ వస్తువు వ్యర్థం కాకుండా మనకు దొరుకుతుంది. దీని విషయంలో కూడా మనం దాన్ని వినియోగించుకోవాలి. ఇక ఈ ఈ గురుడు అనేటువంటి వాడు పంచమాన్ని దర్శిస్తున్నందువలన తొందరగా కోపం రాకుండా మౌనం పాటించాలి. ఎక్కువ శాతం ఓర్పు వహించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు ఏదైతే కోపం వస్తుందో ఆ కోపం వల్ల మనమే నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అవతల వాళ్ళు మన ఏమీ చేయకపోయినా మనసులో బాధపడతారు చూసారు, ఆ బాధపడినందువలన కూడా అది మనపై ప్రభావం చూపించేదిగా ఉంటుంది అనే సత్యాంశాన్ని కూడా గుర్తించాలి. అందువలన ఈ రాహు యొక్క సంచారం తృతీయంలో ఉంది, చాలా మంచిది, ఉపయోగపడుతుంది. అలాగనే నవమ స్థానంలో మనకి తృతీయంలో కేతు యొక్క సంచారం ఉపకరిస్తుంది. అలాగే నవమ స్థానంలో రాహు యొక్క సంచారం కూడా మనకు బాగానే ఉపకరిస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. అయితే ఈ నవమంలో రాహు ఉండగా ఈ సమయంలో మనం అతి సామాన్యంగా గంగా స్నానాన్ని చేసే అవకాశం ఏర్పడుతుంది. అందుకని మనం కాశీ మొదలైనటువంటి క్షేత్రాలలో గంగా స్నానం చేయడం అనేటువంటిది ఎక్కువ సత్ఫలితాన్ని ఇచ్చేదిగా ఉంటుంది.
మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం, అలా ఇలాంటి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి మా rvr tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.